గౌరవ ఎంపీ గారు బలరాం నాయక్ గారు, అదేవిధంగా ముఖ్య కార్యకర్త భద్రాచలం ముఖ్య కార్యకర్తలు, మహిళా నాయకులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే హెవీ రైన్స్ సందర్భంగా ఎక్కడైనా బ్రీచ్ అయినాయి అనే విపత్తును చూడటానికి పరిశీలించడానికి వచ్చిన గౌరవ ఎంపీ గారు ఇలా ఉదయమే మన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానాన్ని పరిశీలించి తదుపరి విస్తా కాంప్లెక్స్లో ఉన్న ప్రాబ్లమ్స్, అదేవిధంగా గోదావరి పెరిగే కార్యక్రమం భాగంగా ఈరోజు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పడానికి ఒక సూచనప్రాయంగా ఈరోజు మేము గోదావరి కరకట్ట విస్తా కాంప్లెక్స్ నేను విజిట్ చేయడం జరిగింది. టెంపుల్ అనంతరం ఏదైతే ప్రజలకి ఈరోజు హెవీ రైన్స్ వస్తున్నాయి, 3 గంటల నుంచి తెల్లవారు 3 గంటల వరకు హెవీ రైన్స్ వస్తున్నాయి. ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే ఈ విపత్తు నుంచి కాపాడుకుంటాం అని ఒక సూచనప్రాయంగా ఇవ్వడానికి ఈరోజు మీడియా మిత్రులను పిలవడం జరిగింది. అదేవిధంగా నిన్న ఈఎన్సి చీఫ్ ఇంజనీరింగ్ గారు, మన గవర్నమెంట్ ఆఫ్ చీఫ్ ఇంజనీరింగ్ గారు రావడం జరిగింది. ఇక్కడి నుంచి వాజేడు వరకు ఏదైతే 150 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు మొత్తం రోడ్డు వెంకటాపురం టు ఎదిరే వరకు బ్రీచ్ అవడం జరిగింది. ఆ బ్రీచ్ ఎస్టిమేషన్ వేయడానికి, అదేవిధంగా చర్ల నుండి భద్రాచలం ఉన్న దాన్ని మనం తూర్పాకు వరకు ఉన్న మన తెలంగాణలో ఉన్న దాన్ని కూడా పరిశీలించి ఎక్కడైనా లో లెవెల్ బ్రిడ్జెస్ కానీ ఇతరితర కానీ ఉంటే వాటిని కూడా కొద్దిగా హై లెవెల్ చేయడం, ఎక్కడైనా ప్యాచ్ వర్క్లు పోతే ప్యాచ్ వర్క్ని మనం చేయాలని నిన్న ఈఎన్సీ గారిని మన మంత్రి మన ఎంపీ బలరాం నాయక్ గారు పిలవడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా మనం బాగు చేయాలని ఒక ఆలోచనతో మంచి ప్రాజెక్టు తయారు చేయాలి. నేను వచ్చిన తర్వాత బ్రిడ్జీలు కానీ ఇటుపక్క రేపు రాబోయే కాలంలో రైల్వే మనం ట్రాక్ కూడా వస్తుంది. రైల్వే బ్రిడ్జి కట్టి పాండురంగాపురం వరకు ఇటు మల్కాజ్గిరి నుంచి పాండురంగా వరకు వేస్తే రేపు మన భద్రాచలం డివోటర్స్కి ఈజీగా రేపు దర్శనం చేయడానికి ఉంటుంది. అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్ కూడా బాగుంటుందని, టెంపుల్ డెవలప్మెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఆలోచన ప్రాయంతో దాంట్లో రెవెన్యూ మంత్రి గారు కానీ, భట్టి గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఉన్న దాన్ని పరిశీలించాలని. ఏదైతే తెలంగాణ congress ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు మిగిలిపోయిన కరకట్టను వేయడం వల్ల మనకు చాలా వరకు విపత్తు తగ్గింది. ఇంకా మనకు ఇన్కంప్లీటెడ్గా ఉంది, అయినా కానీ ఇంకా దానికి ఇంకా 30 కోట్లు సుమారుగా హైవే బ్రిడ్జిని ఫుల్ఫిల్ చేయడానికి ఏదైతే నేషనల్ హైవే ఉందో నేషనల్ కరకట్టకి 40 కోట్లు శాంక్షన్ అయింది. అదేవిధంగా దానికి ఒక బ్రిడ్జి రూపంలో తయారు చేయడానికి ఇంకా ఎన్హాన్స్మెంట్ కావాలి, దాని ఎస్టిమేషన్ అయితే దాదాపు ఇంకొక 20 నుంచి 30 కోట్లు పడతాయని మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ జరగడం చెప్పడం జరిగింది. అదేవిధంగా దాన్ని కూడా ప్రొటెస్టింగ్ చేయాలి. మేము మన గౌరవ మా ఎంపీ గారు చాలా వరకు మనం ఈ రోప్ వే వేయాలి ఆంధ్రకి, ఏదైతే లండన్లో టైప్ మనం ఇక్కడి నుంచి పోలవరానికి వేయాలని ఒక ఆలోచన ప్రాయంగా చేయటం. అదేవిధంగా మనకు 1800 కోట్లు, అదేవిధంగా అటుపక్క భద్రా మనం పినపాక నియోజకవర్గాన్ని కూడా 22,000 కోట్లు, అదే 2200 కోట్లు అంటే మొత్తం 4,000 కోట్లు, 4 కోట్లు మన కరకట్ట ప్రొడక్షన్కి తీసుకురావడం జరిగింది. రేపు ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు, ఇలా జరిగితే మనం రేపు బ్యాక్వర్డ్ పోలవరం కడితే చాలా వరకు భద్రాచలం ముంపు ఉంది, దాన్ని ఏం చేయాలి, దాన్ని ప్రొడక్షన్ చేయాలంటే ఈరోజు గోదావరి మన గోదావరి రిటర్నింగ్ వాళ్ళని కడితే దీని ప్రొడక్షన్ ఉంటుంది. అదర్వైజ్ లేకపోతే భద్రాచలం కూడా బ్రీచ్ అయ్యి రేపు పోలవరంలో కలిసే అవకాశం ఉంది. పోలవరం భద్రాచలంకి పోలవరం కట్టడం వల్ల చాలా ముంపై ఉంది. దాన్ని రేపు మీరు పోలవరం కట్టాలంటే ముందు రిటర్నింగ్ వాళ్ళు కట్టాలి ఈ 4 కోట్లతో అని ఒక ప్రతిపాదన చేశారు. ఖచ్చితంగా మన మంత్రి గారు, మన ఎంపీ గారు కేంద్రంతో దెబ్బలాడైనా ఈ పని చేస్తారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చాలని, భద్రాచలంని ఒక సుందరీకరణగా తయారు చేయాలని, ఏదైతే ఈరోజు పంచాయతీరాజ్లో తక్కువ ఫండ్స్ ఉన్నాయి ఆర్ఎండ్బి దాంట్లో కూడా తీసుకొని ఈరోజు మనం భద్రాచలం చుట్టూ భద్రా టెంపుల్ చుట్టూ కూడా ఒక రింగ్ రోడ్డు నేసి రేపేదన్నా ముక్కోడు కానీ శ్రీరామనవమి కానీ వస్తే అబ్స్ట్రక్షన్ కాకుండా ఉండటానికి మనం ఒక రింగ్ రోడ్ ప్లాన్ చేసి మన టెంపుల్ నుంచి ఈ బ్రిడ్జి పాయింట్ నుంచి అటుపక్క కూనవరం రోడ్ వరకు వెళ్తే అబ్స్ట్రక్షన్ కాకుండా ఉంటుంది. రేపు ఏదైనా మనకు శ్రీరామనవమి కానీ ఇటు ముక్కోటి కానీ జరుగుతుందని ఒక ఆలోచన ప్రాయంగా తీసుకొని, అదేవిధంగా సుందరీకరణంగా ఉండాలంటే మనం ఖచ్చితంగా మనం ఒక బ్యూటిఫికేషన్ కావాలంటే మనం సెంట్రల్ లైటింగ్ కానీ ఇతర ఇతర సిస్టాన్ని కానీ అన్ని వీధులలో మనం మాడిఫై చేద్దామని, అదేవిధంగా ఆయన ఫండ్ కానీ నా ఫండ్ ద్వారా కానీ భద్రాచలం అయితే ఒక ఫిలిం గ్రీన్ సిటీగా తయారవ్వాలంటే మంచి బ్యూటిఫికేషన్ చేయాలి. అదేవిధంగా మనం నేను కేంద్రంతో పాటు అటు ముఖ్యమంత్రి గారితో కానీ చంద్రబాబు నాయుడుతో కానీ ఇటు మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ 5 పంచాయతీలు ఖచ్చితంగా రావాలని ఒక పట్టుబట్టారు. మొన్న వాళ్ళిద్దరు కలిసిన తర్వాత, ఇద్దరు మన ముఖ్యమంత్రులు కలిసిన తర్వాత ఖచ్చితంగా ఈ 5 పంచాయతీలు కూడా కలిపే దాంట్లో నేను ఫైట్ చేస్తానని, అవసరమైతే 7 మండలాలు ఎలా వెళ్ళినాయో ఫస్ట్ మన ఏదైతే ఉందో విభజన అంశాలు ఉన్నాయో ఫస్ట్ విభజన అంశాల్లో congress పార్టీ ఉందో ఆ రోజు ఫస్ట్ విభజన అంశాల్లో 7 మండలాలు తెలంగాణలో ఉన్నాయి. సెకండ్ విభజన అంశాలకు వచ్చేసరికి 7 మండలాలతో పాటు భద్రాచలం రూరల్లో ఉన్న 5 పంచాయతీలు కూడా అటు ఆంధ్రాలో కలవడం జరిగింది. దానికి ముఖ్య కారణం టీఆర్ఎస్ పార్టీ అని చెప్పడం మంత్రి మన గౌరవ ఎంపీ గారు చెప్పడం జరిగింది. దానివల్ల మనం చాలా వరకు నష్టపోయాం. ఏదైతే సీలేరు మనం డొంకరాయి ఉన్న ఈ యొక్క పవర్ ప్రాజెక్టుని అన్నీ కూడా ఈరోజు ఆంధ్రాకి వెళ్ళింది. మనం ఈరోజు ఆ పవర్ ప్రాజెక్ట్ని వదిలిపెట్టామని ఆలోచన ప్రయాణం ఖచ్చితంగా అలాంటివి రావాలంటే 7 మండలాలు కలవాలని నేను ఫైట్ చేస్తాను. కనీసం ఈ రోజున్న పరిస్థితిలో 5 పంచాయతీలను చేస్తే ఈరోజు డంపింగ్ యార్డ్స్ కానీ ఇతర ఇతర డెవలప్మెంట్లు కానీ భద్రాచలం బాగుంటుంది. రేపు ఏదైతే మనం భద్రాచలం టెంపుల్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నామో దానికి సూచన ప్రాయంగా 7 పంచాయతీలు కలిస్తే రేపు అన్ని విధాలుగా అటు ఎటపాక కానీ ఇటుపాక పురుషోత్తపట్నం కానీ అన్నీ కూడా ఈరోజు ఒక పెద్ద సిటీగా భద్రాచలం తయారయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం ఎంపీ గారిని కోరుకునేది ఏమంటే ఖచ్చితంగా మీరు ఫైట్ చేయాలి. ఇద్దరు మంత్రులు మన ఇద్దరు సీఎంలు కలవాలి. కలిసి ప్రతి ఒక్కసారి మనం అవసరమైతే ఇక్కడి నుంచి మేము వస్తాం, మీరు వస్తారు, ఇక్కడ నుంచి కొన్ని నాయకులను తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకొని వెళ్దాం. అటుగారి సీఎంతో గారి మీకు కూడా అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం ఉంది. ఇటు ఏదన్నా ఒక వ్యక్తికి భద్రాచలం ఆనుకొని ఉన్న 2 వార్డులు కూడా మీ ఆంధ్రాలోనే ఉన్నాయి. కరెంటు ప్రాబ్లం కూడా వాళ్ళకు కూడా కరెంటు ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా ఏదన్నా రెవెన్యూ పరం కానీ అటు మన లీగల్ కానీ వెళ్ళాలంటే వాళ్ళు రంపచోడవరం 100-200 కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుందని ఆ ప్రజలే కోరుకున్నారు. ప్రజలు కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 5 పంచాయతీల వరకు కూడా ఈరోజు కలిస్తే ఆ రోజు ఈరోజు గోదావరి లాస్ట్ 2022 గోదావరి కలిస్తే వాళ్ళని ఆదుకునే నాదుడే లేడు. ఆ రోజు మనమే ఈ భద్రాచలం వెళ్ళి మనం ఎక్కడైతే మనం గుండాలు ఉందో మన గుండాల ప్రజలను కూడా మనమే బోట్లు పెట్టి తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఎటువంటి అవకాశాలు లేవు. ఖచ్చితంగా భద్రాచలంలో కలిస్తే మనకు వాళ్ళకు బాగుంటుందని 5 పంచాయతీలు మనవి చేసుకుంటూ ఖచ్చితంగా మేము ఇద్దరం కలిసి ఒక జోడేట్లాగా ఈ నియోజకవర్గాన్ని భద్రాచలం నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఆయన నిధులు నా నిధులతోని మనం ఈ భద్రాచలం నియోజకవర్గం డెవలప్మెంట్ చేద్దాం. ఈ చాలా వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో మిగిలిపోయిన మొండికుంట కానీ పాలెం వాగును కానీ ఖచ్చితంగా ఇచ్చి, అదేవిధంగా ఈరోజు సీతారామ ప్రాజెక్టును ఈరోజు మనం సూర్యాపేట వరకు అంటే నల్గొండ బాబు నగర్ వరకు తీసుకొని వెళ్తున్నాం. కానీ భద్రాచలం నియోజకవర్గానికి కానీ పినవాసి నియోజకవర్గానికి కానీ నీళ్లు లేవని చాలామంది రైతులు రిప్రజెంటేషన్ ఇచ్చడం జరిగింది. నేను కూడా గౌరవ ఎంపీ గారికి మనవి చేశాను, అయ్యా నా నియోజకవర్గం నుంచి గోదావరి చీల్చుకుంటూ వెళ్తుంది, నాకు 2 మండలాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఏదైతే చర్ల మండలం దుమ్ముగూడెం మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు నాకు దుమ్ముగూడెం మండలంలో 30,000 ఎకరాలు ఉన్నాయి. అదేవిధంగా చర్ల మండలంలో కూడా 25 ఎకరాలు సుమారుగా ఉన్నాయి. వాటిని కూడా రేపు సాగునీరు ఇవ్వాలి. సాగునీరు ఇవ్వాలంటే ఏదైతే back water Seethamma Sagar back water వస్తుంది, మన నా నియోజకవర్గంలో కూడా చాలామంది భూములు కోల్పోయి అవార్డు తీసుకోవడం జరిగింది. భూములు కోల్పోవడం కాదు, మనం సాక్రిఫైస్ చేశాము, నీళ్ళు లేవని వాళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మన ఇద్దరం కష్టపడి ఈ నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో ఈరోజు నీళ్ళు ఇవ్వలేకపోతున్న వాటిని కూడా లిఫ్ట్ ఇరిగేషన్ దాకా 2 మండలాన్ని ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి. మీ కృషి ఉండాలి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళాలి. నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను, రెవెన్యూ మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళాను, అగ్రికల్చరల్ మినిస్టర్ గారి దగ్గర తీసాను. అదేవిధంగా మా డిప్యూటీ సీఎం గారు చెప్తే నీది న్యాయమే, న్యాయబద్ధంగానే అడుగుతున్నావు, నీ నియోజకవర్గం నుంచి వెళ్ళింది, నీ నియోజకవర్గంలో నీళ్ళు లేదని డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఈ నియోజకవర్గం కూడా నీళ్ళు ఇద్దామని సానుకూలంగా స్పందించారు. నేను కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాలన్నింటితో పాటు భద్రాచలం సుందరీకరణగా 5 మండలాలని సాధించే విధంగా సాధిద్దాం. ఏదైనా ఈరోజు హెవీ రైన్స్ వస్తున్నాయి, ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండాలని కోరటానికి ఈరోజు మన ఎంపీ బలరాం నాయక్ గారు రావడం జరిగింది. పెద్దలైన మా ముఖ్యమంత్రి గారికి దగ్గరలో ఉంటారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యలు చాలా వరకు 10 సంవత్సరాల్లో మనం ఏదైతే బైఫర్కేషన్ అయిన కానించి ఈ నియోజకవర్గం ఎక్కడా డెవలప్ కాలేదు. దాంతోపాటు భద్రాచలం కూడా డెవలప్ కాలేదు. ఏదైతే టెంపుల్ సమస్య అన్నామో టెంపుల్ సమస్యలు చాలా మిగిలిపోయి ఉన్నాయి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, స్థానిక భద్రాచలం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవనీయుల ఈ యొక్క జిల్లా, పాత జిల్లా ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రివర్యులకు, అదేవిధంగా సీఎం గారికి మొన్న రివ్యూ చేసి దాదాపుగా ఖమ్మం జిల్లాలో రివ్యూ చేసి ఈ పాత జిల్లాలో కొత్త జిల్లా కొత్తగూడెంలో ఎక్కడెక్కడ గండులు పడినాయో, చెరువులు ఎక్కడెక్కడ తెగిపోయినాయో వీటన్నిటి కూడా వాళ్ళు పరిష్కరించి, అదేవిధంగా ఇరిగేషన్ టీం కానివ్వండి, ఆర్అండ్బి టీం కానీ, పంచాయతీరాజ్ టీం కానీ ఇవన్నీ కూడా ఆఫీసర్లకు పంపడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎనీ టైం ఏదైనా కావాలంటే మీరు ఫైర్ స్టేషన్ కూడా తీసుకోవచ్చని చెప్పడం కూడా జరిగింది. అందరూ కూడా మనం అలర్ట్గానే ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందు కూడా భద్రాచలంలో ఆ రోజుల్లో కూడా వర్షాలు బాగా వచ్చి ఎక్కడిదక్కడ కొట్టుకుపోయిన సందర్భాలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇప్పుడు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా మేము తప్పకుండా చేస్తాం. నిన్న కూడా ఆర్అండ్బి టెక్నికల్ వస్తే వెంకటాపూర్, వాజేడు అవన్నీ కూడా వెళ్ళి రావడం జరిగింది ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వాళ్ళు కూడా రాత్రి ఒప్పుకున్నారు. తప్పకుండా ఇంకో 40 కిలోమీటర్ రోడ్డు పెట్టాలి. ఈ 10 కిలోమీటర్ మధ్యలో ఉన్నది కూడా 5 గ్రామ పంచాయతీలు తీసుకొచ్చినాక అది కూడా మేము చేసేస్తాం. ఇంతకుముందు కరకట్ట అనేది 100% దానికి కట్టవలసిన అవసరం ఉంది. ఎప్పటికైనా మన భద్రాచలానికి అది ముప్పే. మామూలుగా భద్రాచలం టౌన్లో వచ్చే వాటర్కే మనం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మళ్ళీ గోదావరిలో వదిలేస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మనకు ఇబ్బందికరంగానే ఆ రోజుల్లో బైఫర్కేషన్ అయినప్పుడు మనము సీలేరు ప్రాజెక్ట్ ఇచ్చాం, వాళ్ళకు 7 మండలాలు ఇచ్చాం. ఫస్ట్ బైఫర్కేషన్ అయినప్పుడు వాళ్ళకి 7 మండలాలు లేవు, ఓన్లీ 180 విలేజెసే ఉన్నాయి.
తర్వాత సెకండ్ అమెండ్మెంట్ అంటే మన congress గవర్నమెంట్ పోయిన తర్వాత సెకండ్ అమెండ్మెంట్ వచ్చే వరకు బీజేపీ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఇక్కడ గెలిచారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొత్త కొత్త గెలిచారు కాబట్టి వాళ్ళ సంబరాలే ఉన్నారు తప్ప ఈ రాష్ట్రానికి ఏ విధంగా కాపాడాలని వాళ్ళకి తెలియదు. సీలేరు ప్రాజెక్టు వదిలిపెట్టిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. హరీష్ రావుకు నేను అడుగుతున్నా, ఏదో పెద్ద పెద్దగా మాటలు మాట్లాడతాడు. ఆ రోజుల్లో సీలేరు 7 మండలాల ఆదివాసులు ఎందుకు వదిలిపెట్టారు? ఫస్ట్ బైబర్కేషన్లో ఉన్నదా, సెకండ్ బైబర్కేషన్లో ఎందుకు వదిలిపెట్టారు? వాళ్ళకు ఏమాత్రం మరి జ్ఞానం ఉండి ఇచ్చారా, జ్ఞానం లేకుండా ఇచ్చారా, తెలిసి ఇచ్చారా, తెలవకుండా ఇచ్చారా? నేను ఆ రోజులో ఫస్ట్ అమెండ్మెంట్ అప్పుడు నేను సెంట్రల్ మినిస్టర్గా ఉంటేనే, సెకండ్ అమెండ్మెంట్ వచ్చే వరకు మేము ఓడిపోయినాం. వాళ్ళ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే ఇక్కడ, అక్కడ బీజేపీ ఉండే. సరే వదిలేసిండ్రు, 5 గ్రామ పంచాయతీ కూడా తీసుకోలేదు. ఇంకోటి ఆ కరకట్టకు మనం రాసిచ్చిన అమెండ్మెంట్ అయినప్పుడు 400 చిల్లర కోట్లు రాసిండ్రు. అదేవిధంగా 400 చిల్లర కోట్లతో మనం చేయవలసిన పని ఎన్నో ఉన్నాయి. మనం కరకట్ట కట్టకపోతే భద్రాచలానికి చాలా ముప్పుగా ఉంటుంది. భద్రాచలమే కాదు, భద్రాచలంలో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గ్రామాలన్నిటికీ కూడా మనకి ఇబ్బందే. కాబట్టి మీడియా సోదరులని ఒకటి చెప్తున్నా, మీరు కూడా మాకు సహకరించి తమరందరు అన్నదమ్ములేక సోషల్ మీడియాలో అన్నిటికీ పెట్టాలి. ఫస్ట్ బైబర్కేషన్ అయినప్పుడు లేదు, అయినా మేము వదిలేసాము 7 మండలాలు సీలేరు ప్రాజెక్టు. కాబట్టి ఈసారి మాకు డెఫినెట్గా కరకట్ట కొరకు మాకు బైబర్కేషన్లో రాసిన డబ్బులు మాకు ఇవ్వవలసింది. అప్పటి వరకు పోలవరం కట్టేందుకు లేదు. నేను మోడీ గారికి కూడా కలిశాను, మొన్న పార్లమెంట్లో కూడా నేను ఎత్తాను, మీకు తెలుసు, చూశారో చూడలేదో నాకు తెలియదు. నేను కూడా పార్లమెంట్లో మాకు 4000 కోట్లు ఇవ్వాలి భద్రాచలానికి కరకట్టకు. పోలవరం కడుతున్నారు, బ్యాక్ వాటర్ వస్తే ఒకటేసారి బ్యాక్ వాటర్ వచ్చేప్పుడు గోదావరి పొంగి వస్తే కథమే అయిపోతాం మనం. ఒక్క మనిషి బతకడు. టెక్నికల్గా వాళ్ళకి నొప్పి లేదు, అది వచ్చినప్పుడు తెలుస్తుంది అయ్యో పాపం అని. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి అంటున్నా, మాకు కూడా డబ్బులు ఇప్పియాలంటే మీరు కూడా మాకు సాయం చేయవలసిన అవసరం ఉంది. మేము సీలేరు ప్రాజెక్టు వదిలాము, 4 మండలాలు వదిలేసాము, ఆదివాసుల మండలాలు. కాబట్టి వారికి, మోడీ గారికి నేను దయచేసి అడుగుతున్నా, మాకు రక్షణ ఇవ్వండి, మాకు తప్పకుండా మీరు కరకట్ట కట్టడానికి మాకు సహకరించండి అని గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆంధ్ర ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు గౌరవనీయుల ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి, వారికి కూడా చెప్పడం జరిగింది, వాళ్ళకు కూడా రాసించడం జరిగింది, రాయించించడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా నవంబర్లో పార్లమెంట్ స్టార్ట్ అయినప్పుడు తప్పకుండా అది సాధించి తీరాలని నేను ఒక పట్టుదలతో ఉన్నాను. ఆ రాముల వారి ఆశీస్సులతో తప్పకుండా తీసుకొస్తాం. ఇంతకుముందు మీకు క్లుప్తంగా వివరంగా మా ఎమ్మెల్యే గారు అన్నీ చెప్పారు. కాబట్టి అదేవిధంగా మేము డెవలప్ కూడా చేస్తాం.
మలేషియాలో ఉన్న రోప్ కూడా పెట్టాలని అనుకుంటున్నాం టూరిజం డిపార్ట్మెంట్ నుంచి. ఇక్కడ అక్కడ కలిసి ఆ రోప్ కూడా చేయించినట్టయితే ఇక్కడ నుంచి మనం అక్కడికి అవతల కొండ ఆంధ్రాకు కిందల మధ్యలో ఒక రోప్ తయారు చేయాలని చూస్తున్నాం. కాబట్టి దేవుడి దయవల్ల అది అయిపోతే మలేషియా లెక్క రోప్ తయారైపోతే మనకు టూరిజం ప్లేస్ కూడా ఇది పెద్ద గొప్ప టూరిజం ప్లేస్ అవుతుంది. పాపికొండలు రేపు పోలవరం కట్టిస్తే పాపికొండలకు కూడా రేపు సమ్మర్లో తప్ప వేరే టైంలో మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకటేసారి గోదావరి పొంగి వచ్చింది అనుకోండి, కొడితే లేచి కొడితే ఎక్కడికో పోతాం మనం. చెర్ల, వెంకటాపూర్, వాజేడు ఈ గ్రామాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. కాబట్టి ఆదివాసుల మీద ఇక్కడ నివసిస్తున్న అన్ని కులాల అతీతంగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేసి, ఆయన కూడా ఈ రాష్ట్రానికి పరిపాలించిన వ్యక్తిగా, ఆయన కూడా బాధ్యత ఉన్న వ్యక్తిగా దీన్ని పరిష్కారం చేసి మాకు చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.